ghmc కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. సభ స్టార్ట్ అయినప్పటి నుంచి ముగిసే వరకు కార్పొరేటర్ల ఆందోళనతో దద్దరిల్లింది. మేయర్, డిప్యూటీ మేయర్ రాజీనామా చేయాలని brs పట్టుబడితే నగర సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని bjp కార్పొరేటర్లు ఆందోళన చేశారు. bjp కార్పొరేటర్ల ప్లకార్డులు చేపట్టడంతో ఘర్షణ, తోపులాటకు దారితీసింది. bjp, ఎంఐఎం కార్పొరేటర్ల మధ్య తగాదా జరగడంతో మేయర్ కౌన్సిల్ నిరవధిక వాయిదా వేశారు.
5 నెలల తర్వాత జరిగిన ghmc కౌన్సిల్ సమావేశం ఘర్షణలు, తోపులాటలు, కొట్టుకోవడం వరకు వెళ్ళింది. సభ స్టార్ట్ అయిన మొదటి నిమిషం నుంచి మేయర్, డిప్యూటీ మేయర్ పార్టీ మారడంపై brs కార్పొరేటర్లు తీవ్ర ఆందోళన చేశారు. సభకు brs తరపున ఎక్స్ అఫిషియో హోదాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ హాజరు కావాలని brs అధిష్టానం ఆదేశించింది. దీంతో Maheshwaram MLA Sabitha Indra Reddy, Rajendranagar MLA Prakash Goud, Patancheru MLA Mahipal Reddy తప్ప మిగతా అందరూ హాజరయ్యారు. brs కార్పొరేటర్లు, ఎమ్మెల్యేల నిరసనలతో పాటుగా bjp, ఎంఐఎం సభ్యుల నిరసనలతో మేయర్ సభను 3 సార్లు వాయిదా వేశారు. మేయర్, డిప్యూటీ మేయర్ రాజీనామా చేయాలని brs నేతలు పొడియం వద్ద ఆందోళనకు దిగారు. దీనిపై స్పందించిన మేయర్ ఫిరాయింపులను ప్రోత్సహించింది brs పార్టీ అని, పార్టీ మార్పులు, ఫిరాయింపులపై మాట్లాడే హక్కు brs నేతలకు లేదని ఖరాఖండిగా తేల్చి చెప్పారు. మేయర్కు మద్దతుగా brs కు వ్యతిరేకంగా congress కార్పొరేటర్లు నినాదాలు చేశారు. ఇక తరువాత కంటోన్మెంట్ మాజీ MLA Lasya Nanditha, Erragadda corporator Sabina Begum, senior రాజకీయ నేత డి శ్రీనివాస్ తదితరులకు సభ సంతాపం తెలిపింది. అనంతరం అజెండాను ప్రారంభించి ప్రశ్నోత్తరాలను మొదలుపెట్టారు. అప్పుడు కూడా brs కార్పొరేటర్లు చర్చకు అడ్డు తగలడంతో సభలో మరోసారి గందరగోళం ఏర్పడింది. దాంతో మేయర్ మరోసారి సభను వాయిదా వేశారు. ఈ నేపథ్యంలోనే మేయర్ సభ్యుల చర్యలపై అసహనం వ్యక్తం చేశారు. తాను రాజీనామా చేయాలంటూ brs సభ్యులు చేసిన డిమాండ్ను తప్పుబట్టారు.
ఈ రోజు ఆ బిహేవియర్ brs పార్టీ వాళ్ళు కానివ్వండి, bjp పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇవాళ వాళ్ళు బిహేవ్ చేయడము చాలా, అంటే అసలు ఎవ్రీ కార్పొరేటర్కి ఇది ఒక సిగ్గుచేటు. మాకు జరిగేది 3 నెలలకి ఒక్కసారి కౌన్సిల్ సెషన్ జరిగేది 3 నెలలకి ఒకటేసారి. దాంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎవ్రీ కార్పొరేటర్కి కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది సివిక్ బాడీ. సివిక్ బాడీలో ఇది ఏమో మేము ప్రజా సమస్య మీద అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ మీద ఒక ఎమ్మెల్యే వెళ్ళి లెజిస్లేటివ్ కౌన్సిల్లో మాట్లాడినట్టు కాదు. ఇది డే టు డే ప్రాబ్లం. అంటే సివిక్ బాడీ లోపల ఉన్న డే టు డే ప్రాబ్లం, ఒక కార్పొరేటర్ పోయే ఒక ఆ ప్రాబ్లం ఈరోజు మేము చెప్పుకోవడానికి వస్తే ఈరోజు వాళ్ళు రానియకుండా వాళ్ళు ఒక ఆల్రెడీ వాళ్ళు ఒక ప్రిపేర్డ్గా, ప్రీ ప్లాన్డ్గా, అంటే రావడంతోనే ప్లాకార్డ్స్ పట్టుకోవడము, మేయర్ రెసిగ్నేషన్ అని, డిప్యూటీ మేయర్ రెసిగ్నేషన్ అని, వాళ్ళు అదా అండి ఎజెండా, ఇది అదా పొలిటికల్గా ఆడేదంటే తప్పకుండా everybody has liberty to speak, కానీ ఈ టైం కాదు.
తరువాత ప్రారంభమైన సభలో bjp కార్పొరేటర్లు ప్రదర్శించిన ప్లకార్డులు మరోసారి గందరగోళానికి కారణమయ్యాయి. ఐఎంఐ కార్పొరేటర్లు తమ అధినేత ఓవైసీ ఫోటోను ప్రదర్శించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే వారి చేతుల్లో ఉన్న ప్లకార్డులను లాగి చించేశారు. పోటాపోటీగా నినాదాలు చేయడంతో సభలో గందరగోళం నెలకొంది. దీంతో మేయర్ మరోసారి సభను వాయిదా వేశారు. ఇలా గందరగోళం ఏర్పడ్డ ప్రతిసారి సభలోకి మార్షల్స్ రావడం జరిగింది. తరువాత అధికారులు కొత్తగా వచ్చారని వారిని సభకు పరిచయం చేశారు. అయితే వాటర్ బోర్డు అధికారులు సభకు రాకపోవడంపై bjp కార్పొరేటర్లు తీవ్ర అభ్యంతరం తెలిపారు. మేయర్ పార్టీ మారిన నేపథ్యంలో రాజీనామాకు తాము డిమాండ్ చేశామన్నారు. brs ఎమ్మెల్యే వివేకానంద ప్రజా సమస్యల పరిష్కారంపై శ్రద్ధ పెట్టకపోవడం సరికాదన్నారు.
కేవలం ఢిల్లీ పోతానికి టైం ఉంటుంది, 10 సార్లు 15 సార్లు ప్రజాప్రతినిధులతో మాట్లాడే టైం ఉండదు. మాట్లాడితే కండువాలు కప్పే పని. కాబట్టి ప్రజలని విస్మరిస్తున్నటువంటి congress ప్రభుత్వం అటానమస్ బాడీ ఉన్నటువంటి ghmc పైన పెత్తనం చేసుకుంటూ ఈరోజు 9-8 నెలల నుంచి కూడా ఒక్క శాంక్షన్ లేదు. గతంలో brs ప్రభుత్వం ఎన్నో మంచి ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపట్టింది. ఎస్ఎన్డిపి, ఎస్ఆర్డిపి అలా ఎన్నో అనేక అనేక ప్రాజెక్ట్ తీసుకొచ్చి దాన్ని ముందు తీసుకెళ్లే తరుణంలో వాటన్నిటి కూడా అసంపూర్తిగా మధ్యలో ఆపేసి గతంలో శాంక్షన్ పనులు ముందు తీసుకోలేకుండా మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తామని చెప్పి 9-8 నెలల నుంచి కూడా దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు రూపాయి లేదు కార్పొరేటర్కి. ప్రజావాణి పెడుతున్నారు ghmc పరిధిలో. సోమవారం సోమవారం కేవలం తూతు మంత్రంగా, కేవలం నామమాత్రంగా పెడతా ఉన్నారు.
గడిచిన 6 నెలల నుంచి కార్పొరేటర్లకు నిధులు లేవని, ghmc శానిటేషన్ అంతా నిద్రపోతుందని bjp కార్పొరేటర్లు నిరసన తెలిపారు. చెరువుల్లో గుర్రపు డెక్కలను కనీసం క్లీన్ చేసే పరిస్థితి లేదని మండిపడ్డారు. ఈ నేపథ్యంలోనే bjp కార్పొరేటర్లు కౌన్సిల్ సమావేశానికి గుర్రపు డెక్కలు, డ్రైనేజీ పైపులతో హాజరయ్యారు. సభలో congress, brs, ఎంఐఎం కుమ్మక్కై ప్రజా సమస్యలను గాలికి వదిలేశారని విమర్శించారు. కేసీఆర్, అసదుద్దీన్, రేవంత్ రెడ్డి కలిసి ఉన్నటువంటి ఫోటో ప్లకార్డులను సభలో ప్రదర్శించారు. దీంతో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడింది. bjp ప్రదర్శించిన ప్లకార్డులను ఎంఐఎం, brs కార్పొరేటర్లు తొలగించారు. ఈ సమయంలో ఎంఐఎం, bjp కార్పొరేటర్ల మధ్య తోపులాట జరిగింది. మేయర్ వచ్చి రెండు పార్టీల నేతలకు సర్ది చెప్పినా సద్దుమనగకపోవడంతో సభను మరోసారి వాయిదా వేశారు. ఎప్పుడూ కౌన్సిల్ సమావేశానికి హాజరు కాని brs ఎక్స్ అఫిషియో సభ్యులు ఇప్పుడు వచ్చి సభను నడవకుండా చేశారని bjp కార్పొరేటర్లు ఆరోపిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులపై గత ప్రభుత్వం చేసిన తప్పులను ప్రస్తుత ప్రభుత్వం చేస్తుందని ghmc ఎక్స్ అఫిషియో సభ్యులు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మెజార్టీ లేకుండా మేయర్, డిప్యూటీ మేయర్లను చేర్చుకోవడం సరికాదన్నారు. హైదరాబాద్ అభివృద్ధి అజెండాగా తాము ముందుకెళ్తామని చెప్పారు.
ఈరోజు కాంట్రాక్టర్లు అంతా కూడా పారిపోయారు. కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎక్కడ కూడా టెండర్లు వేసిన పనులు చేయకపోవడానికి కారణం ఏంటంటే కాంట్రాక్టర్లు బిల్లులు ఇస్తలేరు. మరి ఇవన్నిటికీ బాధ్యతలు ఎవరు? తూతు మంత్రంగా 4 నెలలకు ఒకసారి ఓ మీటింగ్ పెట్టేస్తారు. ఆ మీటింగ్లో ఖతం అయిపోతుంది. మళ్ళీ తర్వాత 4 నెలల దాకా ఇది పెట్టే పరిస్థితి లేదు. ఈరోజు సిగ్గుచేటు ఏంటంటే 3 సంవత్సరాలు అయిపోయినాక కూడా 9వ కౌన్సిల్ నడుస్తుంది. మధ్యంతరంగా వర్షాకాల సమావేశాలు, ఎండాకాలంలో బోర్వెల్స్, స్లమ్లలో బోర్లు ఖరాబ్ అయితే ఎవరు చేయాలి? హెచ్ఎన్డబ్ల్యూఎస్ అయితే మొత్తం ఇది ఒక నిరుద్యోగ సమస్య అధ్వానంగా తయారైపోయింది. హెచ్ఎన్డబ్ల్యూఎస్ జలమండలి ఎందుకు ప్రజలకు సేవ చేయట్లేదు? అది ఓన్లీ ఎంఐఎంఓల గురించే పెట్టినట్టుంది. అక్కడ కాంట్రాక్టర్లు ఎంఐఎంఓలు ఉంటారు, లీడర్లు ఎంఐఎంఓలు ఉంటారు, వాళ్ళకే సేవ చేస్తుంది. నగర శివార్లకు ఒక స్టిల్ట్ గ్యాబర్ ఉండదు. ఒక మాన్యువల్కి వెళ్ళి మురికి తీసి బయట వేస్తే 10 రోజులైనా కూడా తీయట్లేదు. ఈరోజు సిగ్గు తప్పిన వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ఇలా ఎమ్మెల్యేలు ఎప్పుడు రాలేదు. ఈరోజు మొత్తం దివాలా తీసి వాళ్ళే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా వాళ్ళు వచ్చి ముందు ధర్నాలు చేస్తున్నారు. ఇది సిగ్గుచేటు.
కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత congress పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. గత 6 నెలలుగా 7 నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి అల్లరి.
సభ మధ్యలో GHmc కమిషనర్ ఆమ్రపాలి ప్రస్తుత సమస్యలకు సంబంధించిన అంశాలపై మాట్లాడారు. GHmc అధికార వర్గంలో కమిషనర్ నుంచి అన్ని జోనల్ కమిషనర్ల వరకు కొత్తగా వచ్చిన వారిమేనని చెప్పారు. సమస్యలకు సంబంధించిన అంశంపై ఒక క్లారిటీ ఉందని వెల్లడించారు. వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నామని వివరించారు. వాటర్ లాగిన్ పాయింట్లకు సంబంధించిన విషయంలో అవగాహన ఉందని తెలిపారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించిన విషయంపై కూడా రెవెన్యూ దిశగా ఆలోచన చేస్తున్నామని పేర్కొన్నారు. సభ జరిగిన తీరుపై మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అసహనం వ్యక్తం చేశారు. చట్టం తెలుసుకోకుండా తనను రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేయటం ఏంటని brs కార్పొరేటర్లను, ఎక్స్ అఫీషియో సభ్యులను ఆమె ప్రశ్నించారు. పార్టీలు మారి మంత్రులైన వారు ఇప్పుడు తనను రాజీనామా చేయాలంటూ చెప్పడమేంటని నిలదీశారు. కార్పొరేటర్లు వ్యవహరించిన తీరును సిటిజన్స్ అందరూ చూశారని చెప్పారు. గడిచిన 10 ఏళ్లలో ఎప్పుడూ ఇలాంటి సమస్యలు లేనట్లుగా ప్రవర్తించడం సరికాదన్నారు. వచ్చే ఫిబ్రవరి తర్వాత అవిశ్వాసం పెట్టుకోవచ్చని చెప్పారు. చట్టం తెలియకుండా వ్యవహరించడం ఏంటని మేయర్ మండిపడ్డారు. ఇది చాలా ఇన్సల్టింగ్ చర్యగా భావిస్తున్నానని చెప్పుకొచ్చారు. ప్రజా సమస్యలపై చర్చించకుండా ప్రజాధనాన్ని వృధా చేశారని ఫైర్ అయ్యారు. టీడీపీ నుంచి గెలిచి బీఆర్ఎస్లో మంత్రులైన వారు రిజైన్ చేయలేదని గుర్తు చేశారు.
ఇప్పుడు ఒకవేళ అంటే నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే వీళ్ళందరూ అసలు GHmc యాక్ట్ చదువుతున్నారా ఆర్ చదవకుండా వస్తున్నారా? ఆర్ ఇవాళ 14 మంది ఇవాళ ఎక్స్ అఫీషియో మెంబర్స్ వచ్చారు brs పార్టీ నుంచి, మరి వేరే పార్టీ నుంచి ఎక్స్ అఫీషియో మెంబర్స్ వచ్చారు. అంటే వాళ్ళకన్నా తెలిసి ఉండాలి కదండి GHmc యాక్ట్ అంటే ఏంటి, రూల్స్ అంటే నైతిక బాధ్యత వహించి మీరు రిజైన్ చేయాలా మీ నాన్నగారు లాగా అంటే అది వేరే, లోక్సభ వేరే. మరి brs పార్టీ లోపల ఎందరండి, ఎందరు రిజైన్ చేసి అదే మీకు తెలవాలి. ఇంకా మళ్ళీ మళ్ళీ నన్ను రిపీట్ చేయనియద్దు, ఎందుకంటే ఈరోజు brs పార్టీకి వచ్చిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా, చాలామంది ఎమ్మెల్యేలు కూడా మరి ఇతర పార్టీల నుంచి వచ్చి రిజైన్లు చేయకుండా ఎమ్మెల్యేలుగా కంటిన్యూ అవ్వకుండా మినిస్టర్ లాగా బాధ్యతలు వహిస్తూనే మరి ఈరోజు వాళ్ళు కౌన్సిల్ లోపల కూర్చుని ఒక మేయర్ని, డిప్యూటీ మేయర్ని మీరు రిజైన్ చేయమంటుంటే నాకు కొంచెం నవ్వొచ్చిందండి.
వాటర్ బోర్డు అధికారుల తీరుపై కార్పొరేటర్లతో పాటు మేయర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. వాటర్ బోర్డు ఎండీ సభకు రాకపోవడంపై కార్పొరేటర్లు నిరసన తెలిపారు. దీంతో కమిషనర్ కార్పొరేటర్లకు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. మొత్తానికి congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ కౌన్సిల్ సమావేశం, మేయర్, డిప్యూటీ మేయర్ కాంగ్రెస్లోకి వెళ్లిన తరువాత మొదటి కౌన్సిల్ సమావేశం నిరసనలు, ఆందోళనలు, తోపులాటల మధ్య నిరవధిక వాయిదా పడింది.